గారి ప్రభుత్వం ఇటు కార్మికుల మీద, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కోట్లాది మంది శ్రామికుల మీద, అలాగే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి కోట్లాది మంది సన్న చిన్నకారు రైతులు, వ్యవసాయ కార్మికుల మీద ప్రేమ కురిపిస్తా ఉన్నాడు. అయ్యా మోడీ గారు, నువ్వు మా పట్ల ప్రేమ కురిపించావంటే మా జీవితాలు నాశనం తప్ప మరొకటి లేదు బాబు. నీ ప్రేమ మాకొద్దు, మా శ్రమకి తగిన విలువ అని చెప్పని దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా కూడా అటు రైతాంగంతో కలిసి రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తా ఉంది. ఈరోజు ఆయన తీసుకొచ్చినటువంటి చట్టాలు చూడండి. స్వతంత్రం రాకముందు నుంచి బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలన చేస్తున్నప్పటి నుంచి మనం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని, 32 చట్టాలని ఐక్యం చేసి 4 కోడ్లుగా మార్చి కార్మికుల సంక్షేమం కోసం ఒక చట్టం, అలాగే కార్మికుల పని పరిస్థితుల కోసం ఒక చట్టం, వాళ్ళ ఆరోగ్యం కోసం ఒక చట్టం, వాళ్ళ వేతనాలకు సంబంధించి ఒక చట్టం అని చెప్పారు. అందులో చాలా ముద్దుగా 45 సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికుడికి యాజమాన్యమే తన సొంత ఖర్చుతో వైద్యం చేయించాలట. వాళ్ళ ఆరోగ్యం ప్రతి సంవత్సరం వాళ్ళ ఆరోగ్యాన్ని పరీక్షించాలట. ఎవరికండి? గనుల్లో పనిచేసే కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకి, ఇటువంటి వాళ్ళందరికీ, అలాగే డాక్ కార్మికులకి. ఇప్పుడు మనం చూస్తున్నాం భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు సిమెంటు ఇదంతా కలిపి అదంతా మింగడం వలన చాలా తొందరగా వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి. అలాగే గనుల్లో పనిచేసేటటువంటి కార్మికులు కూడా సరైనటువంటి గాలి వెలుతురు లేకుండా ఆ పరిస్థితుల్లో పనిచేయడం వలన వాళ్ళ ఆరోగ్యం కూడా తొందరగా దెబ్బతింటుంది. అంటే వాళ్ళు 25-30 సంవత్సరాల వయసులో చేయగలిగినంత పని 45 సంవత్సరాలు దాటిన తర్వాత చేయలేరు. అందుకనే చాలా ముద్దుగా ప్రేమగా 45 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి కార్మికుడికి ఆరోగ్యాన్ని పరీక్షిస్తారు యాజమాన్యమే తమ సొంత డబ్బులతో. అప్పుడు పరీక్ష చేసి మీ ఆరోగ్యాలు బాగలేవు, గతంలో మీరు చేసినంత పని ఇప్పుడు చేయలేకపోతున్నారు, కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిపోండి బాబు అని చెప్పని ఇంటికి పంపించడానికి తప్ప నిజంగా మనల్ని 58 సంవత్సరాలు 60 సంవత్సరాల వయసు వచ్చిందాక పని చేయడానికి కాదని చెప్పని జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే తెలుస్తుంది. ఈరోజు స్కీమ్ వర్కర్లు అని చెప్పని చాలా ముద్దు పేరు. ఏమంటే స్కీమ్ వర్కర్లు అని చెప్పని ఎవరికి కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు, గొడ్డు చాకరీ చేయించుకుంటా ఉన్నారు. అంగన్వాడీ కార్యకర్తలతో కానివ్వండి, ఆశా కార్యకర్తలతో కానివ్వండి, ఇతర మిడ్ డే మీల్స్, ఇతర స్కీమ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత వాళ్ళకి వేతనాలు అడిగితే వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వండి, ఉద్యోగ భద్రత కల్పించండి అని చెప్పని మనం డిమాండ్ చేస్తే వాళ్ళ మీద గుర్రాలతోని పోలీసులు ఉసుగొలిపి లాఠీ చార్జీ చేపిస్తున్నారు, మహిళలను కూడా చూడకుండా. ఈ పద్ధతుల్లో మన మీద కపట ప్రేమ వలకబోసి మనం శ్రమ ద్వారా సృష్టించినటువంటి సంపదనంతా కూడా మనం నిర్మించుకున్న ప్రభుత్వ రంగాన్ని కానివ్వండి, మనం నిర్మించుకున్న ఇతర రంగాల్ని కారు చౌకగా ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టడం కోసం నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు దాకా ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటు పరం చేస్తే సరిపోలేదు, కార్పొరేట్ల యొక్క కడుపు నిండలేదు కాబట్టి మరి సన్న చిన్నకారు రైతులుగా 90% వ్యవసాయం వాళ్ళ చేతుల్లోనే ఉంది. దాదాపు 30 లక్షల కోట్ల నుంచి 40 లక్షల కోట్ల రూపాయల సంపద వాళ్ళు వ్యవసాయ రంగం ద్వారా ఉత్పత్తి చేస్తా ఉంటే దాని మీద వాళ్ళ కన్నుపడింది. అందుకనే రైతుకి మెరుగైనటువంటి ధర కల్పించేటటువంటి పద్ధతుల్లో రైతు మీద ప్రేమతో ఆయన రెండు వ్యవసాయ చట్టాలు, ఒకటి నిత్యావసర సరుకుల చట్టానికి సవరణ తీసుకొని రావడం ద్వారా మొత్తం కార్పొరేట్ రంగానికి ఈ దేశంలో ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు చేతుల్లో ఉన్నటువంటి భూములన్నీ కట్టబెట్టడానికి పెద్ద కుట్రపూరితంగా నరేంద్ర మోడీ చట్టాలు తీసుకొచ్చాడు. కాబట్టి నువ్వు మా మీద ప్రేమ చూపించి, కపట ప్రేమ చూపించి మమ్మల్ని మరింత కాలం మోసం చేయలేవు, నీ మోసాన్ని మేము గ్రహించాము, కాబట్టి నీకు తగిన బుద్ధి చెప్తామనేటటువంటి పద్ధతుల్లో ఈ రోజుని కోట్లాది మంది సంఘటిత అసంఘటిత రంగ అటు ఉద్యోగ సంఘాల కార్మికులు రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ప్రదర్శనలు సభలో నిర్వహిస్తా ఉన్నారు. సమ్మె 100% దేశవ్యాప్తంగా ఆఖరికి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా విజయవంతమైందని చెప్పినటువంటి సమాచారం మన ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో మరింత తీవ్రంగా భవిష్యత్తులో నరేంద్ర మోడీ ఎప్పుడైనా కార్మిక వర్గం మీద, శ్రామిక వర్గం మీద చేయడానికి ప్రయత్నం చేస్తే నీ సంగతి తేలుస్తాం అనేటటువంటి పద్ధతుల్లో మనందరమే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ రోజు సార్వత్రిక సమ్మెని జయప్రదం చేసినటువంటి విశాఖ నగర పారిశ్రామిక కార్మికులకి, స్కీమ్ కార్మికులకి, ఉద్యోగ సంఘాలకి, బ్యాంకు, ఎల్ఐసి ఉద్యోగ సంఘాల వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు.